నమస్తే KADAPA VARTHA. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కీర్తిస్తూ ముప్పై రెండు వేల సంకీర్తనలు రాసిన అన్నమయ్య చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోయారు. ఆయన పాటలు ఆ వెంకటేశ్వర స్వామి వారినే రంజింపజేశాయి. పరమ భక్తుడైనటువంటి అన్నమయ్య నడయాడిన మార్గాన్నే అన్నమయ్య మార్గం అంటారు. ఈ మార్గం ద్వారా ప్రయాణిస్తే తిరుమల రెండు కిలోమీటర్లకు చేరుకుంటామనంగా ఒక సత్రం వస్తుంది. ఈ సత్రాన్నే అన్నమయ్య సత్రం అంటారు. ఇక్కడ అన్నమయ్య కాలినడకన వచ్చి సేదతీరేవారని తెలుస్తోంది. దానికి గుర్తింపుగా కొన్ని శతాబ్దాల క్రితం అన్నమయ్య సత్రం పేరుతో ఒక విడిదిని నిర్మింపజేయడం జరిగింది. ప్రస్తుతం ఈ సత్రం పరిస్థితి ఎంతో దీనస్థితికి చేరుకుంది. గోడల్లో చెట్లు మొలవడంతో అవి పెద్దవైనందున గోడలన్నీ పగిలిపోయి త్వరలో ఆ సత్రం కూడా కూలడానికి సిద్ధంగా ఉంది. అన్నమయ్యకు ఆ భగవంతుడే ఎంతో విలువ ఇచ్చి ఆయన సంకీర్తనతో ఆ వెంకటేశ్వర స్వామి వారే పరవశించిపోయేవారు. అలాంటి భక్తుడికి గుర్తుగా నిర్మాణం చేపట్టినటువంటి సత్రం అన్నమయ్య సత్రం. ఆ సత్రం నేడు అత్యంత దయనీయ స్థితిలో ఉంటే ఆ పక్క కూడా చూసేందుకు అధికారులకు మనసొప్పడం లేదని తెలుస్తోంది. ఇంకొక దారుణం ఏమిటంటే కాలినడకన వచ్చే భక్తులు అక్కడ వరకు చెప్పులతో వచ్చి వనయాత్ర పూర్తి చేసుకున్న తర్వాత అక్కడనే చెప్పులను వదిలేసి స్వామి దగ్గరకు కాలినడకన వెళ్లడం ఆనవాయితీ. అందుకే అక్కడ గుట్టలు గుట్టలుగా చెప్పులు అందరికీ దర్శనమిస్తూ ఉంటాయి. అన్నమయ్య సత్రంలో చెప్పులను కొంతమంది కాల్చడంతో ఆ బూడిదంతా ఆ గోడలకి అక్కడున్నటువంటి అరుగుల మీద ఎంతో వికారంగా పడి ఉంది. స్వచ్ఛతకు మారుపేరైనటువంటి టిటిడి అధికారులకు అన్నమయ్య సత్రాన్ని బాగు చేయించాలన్న ఆలోచన కూడా రాకపోవడం ఎంతో విచారించదగ్గ విషయం. మన పురాతన సాంప్రదాయాలు, సంస్కృతిని కాపాడుకోవాలన్న ఇంకిత జ్ఞానం కూడా అధికారులకు, నాయకులకు లేకపోవడం చాలా విచారించదగ్గ విషయం. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి ప్రధాన వాగ్గేయకారుడైనటువంటి అన్నమయ్య నడిచినటువంటి మార్గాన్ని అభివృద్ధి చేయలేకపోయారు. కానీ కనీసం ఆయనకు గుర్తింపుగా ఉన్న సత్రాన్నైనా బాగు చేయించాలని భక్తులు కోరుకుంటున్నారు. నమస్తే.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.